Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ పాతకాలం నాటి వంటకం పొట్లకాయ పెరుగు పచ్చడి.
ముందుగా ఒక పొట్లకాయని సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ సన్నగా కట్ చేసుకున్న తర్వాత వీటిని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్లో ఈ పొట్లకాయ ముక్కలన్నీ సన్నగా కట్ చేసినవన్నీ వేసేసుకోండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకోండి. మళ్ళీ తర్వాత పెరుగు పచ్చడిలో సాల్ట్ వేస్తాం, కొంచెం చాలు. దీంట్లో కొంచెం వాటర్. ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉంచి తీసేయండి. ఇప్పుడు పెరుగు పచ్చడికి ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు రెండు, అల్లం ముక్కలు అన్ని రెండు వేసేసుకొని ఇలా దంచి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక పొయ్యి మీద బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. కొంచెం మెంతులు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు. ఇది కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం ముద్ద కూడా వేసేసేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం పసుపు. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మనం ఉడకబెట్టిన పొట్లకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు వేసేసుకోండి. దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకోండి. ఇందాక ఉడికేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు దానికి సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకోండి. ఇది కొంచెం ఉడికితే సరిపోతుంది. ఆల్రెడీ ఉడకబెట్టిందే కాబట్టి తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు పొయ్యి ఆపేసుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత పెరుగులో వేసేసుకున్నాం. ఇప్పుడు ఒక బౌల్లో పెరుగు వేసేసుకోండి, చిక్కటి పెరుగు. ఈ పెరుగుని మొత్తాన్ని బాగా ఇట్లా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. అయిన తర్వాత ఇప్పుడు పొట్లకాయ ఇది చల్లార్చి పెట్టుకున్నాం కదా, దీన్ని పెరుగులో వేసేసుకుందాం. దీన్ని మొత్తాన్ని వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్స్ చేసేసుకోండి. ఉప్పు ఆల్రెడీ వేసేసాం కాబట్టి సరిపోతుంది. ఒకవేళ సరిపోతే ఒకసారి టేస్ట్ చూసుకొని వేసుకోండి. దీన్ని ఇట్లా మొత్తం పెరుగులోకి కూరంతా వేసేసి కలిపిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి.
దీంట్లో కొన్ని పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొత్తిమీర కూడా వేసిన తర్వాత ఒకసారి ఇట్లా మిక్స్ చేసేసుకుంటే పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.